నెల్లూరు నగరంలోని రాయజీ వీధి నందు వెలసి ఉన్న ఆంజనేయ స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అన్నదాన కార్యక్రమాలు, పల్లకి సేవ ఊరేగింపును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా the Nellore Aryavysya Pawn Brokers Bullion Merchant Association June 16వ తారీఖు జరగబోవు ఎలక్షన్స్ కొరకు అమరా మోహన్ రావు ప్యానల్ తరపున ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్న కొనగల శోభన్ బాబు 33 మంది ఎన్నికలలో పోటీ చేస్తున్నట్లు, 403 మంది ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా స్వామివారి కృపకు కొరకు ప్రత్యేకమైన పూజలు ఏర్పాటు చేసి నామినేషన్ వేస్తున్నట్లు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో శోభన్ బాబు, సత్యనారాయణ, టీవీ సురేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
పోటీ చేస్తున్నాను. మా 33 మంది కూడా 403 మంది ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని, ఆ స్వామి కృప మా అందరి మీద ఉంటుందని, అలాగే 403 మంది ప్రయోజనాలు, కళ్యాణ మండపానికి సంబంధించిన లావాదేవీలు అన్నీ సక్రమంగా నిర్వర్తిస్తూ పోలీస్ కేసుల విషయంలో కానీ ఆఫీసుల విషయంలో కానీ సత్వరమే స్పందించి న్యాయం చేస్తానని అందరికీ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. Thank you.
అండి, నా పేరు Satyanarayana, Bullion Merchant Association meeting committee chairman. నేను గత 2 సంవత్సరాలుగా చేస్తున్నాను. ఇప్పుడు 3 సంవత్సరాల కాల పరిమితి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయి. Bullion Merchant Association, Pawn Brokers Association తరఫున మేమంతా కూడా ఏఎంఆర్ ప్యానల్ తరఫున పోటీ చేస్తున్నాము. మేమందరం కూడా దిగ్విజయంగా గెలవాలని ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు గుడిలోకి వచ్చి పూజలు చేసుకునేసి ఇక్కడి నుంచి నామినేషన్ ఫామ్స్ ఈరోజు ఇచ్చేదానికి మేమందరం కూడా మూకుమ్మడిగా నామినేషన్ సమర్పించేదానికి వెళ్తున్నాము. అందరికీ మేలు జరగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సంస్థ ఎన్నో మంచి కార్యక్రమాలు, గత కార్యక్రమాలు చాలా చేసింది. దాంట్లో ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్లు కానీ, మజ్జిగ చలివేంద్రం ఇంకా చాలా చేస్తున్నాయి. ఇప్పుడు చెప్పుకునేదానికి సమయం అని కాదు, కానీ మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా చాలా మంచి కార్యక్రమాలు మా ఏఎంఆర్ ప్యానల్ బాగా మంచి గెలుపుగా ఉండాలనేసి కోరుకుంటున్నాం.
టివి సురేంద్ర. మేమంతా ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా రాయాజీ వీధిలోని ఆంజనేయ స్వామి గుడిలో మేమంతా ఇక్కడికి హాజరు కావడం జరిగినది. ఏఎంఆర్ ప్యానెల్ తరపున Aryavysya Bullion Merchant and Pawn Brokers Association elections June 16వ తేదీ జరుగుతున్న సందర్భంగా మేమంతా ఈరోజు ఈ శుభదినమునందు ఏఎంఆర్ ప్యానెల్ ఆధ్వర్యంలో మా మిత్ర బృందము ఎలక్షన్లో పోటీ చేసే వారందరూ ఇక్కడికి విచ్చేసి స్వామివారికి పూజా కార్యక్రమాలు ముగించుకొని స్వామివారి అనుగ్రహంతో ఇక్కడి నుంచి చిన్న బజారులోని రామ మందిరంకి బయలుదేరి అక్కడి నుంచి 10:30 గంటలకి చిన్న బజారులోని Bullion Merchant and Pawn Brokers Association నందు మేమంతా నామినేషన్ వేసేదానికి బయలుదేరుతూ ఉన్నాము. మాకు ప్రతి ఒక్క సభ్యులు సహకరించి మీ అమూల్యమైనటువంటి ఓటును మా ఏఎంఆర్ ప్యానల్కి మాకు వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాము. Thank you once again.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.